JaiGuru Creationsకి అమ్మమ్మ చెప్పే కథలకి స్వాగతం. ఈరోజు మన కథ అహంకారం లేకుండా ఉండడము. ఒక అనగనగా ఒక ఊర్లో ఒక గణిత ఉపాధ్యాయుడు ఉండేవారు. ఆయనకి తను చెప్పినంత బాగా ఎవరు పాఠాలు చెప్పలేరని, తనే చాలా తెలివిగలవాడనని, తనంతగా ఎవరికి ఆలోచనలు లేవని, తను చాలా బుద్ధిమంతుడని అలాంటి భావనతో ఉండేవాడు. అలా ఉన్నప్పుడు ఒకసారి ఏమైంది, వాళ్ళ అతనికి పొరుగురులో పని పడ్డది. పొరుగురికి వెళ్ళాలంటే ఏం చెయ్యాలి? ఆ కాలంలో అడవిలో కొంచెం ప్రయాణం చేసుకుని వేరే ఊరికి వెళ్ళాలి. అలా వెళ్తున్నప్పుడు అతని కొంచెం అలసటగా అనిపించి ఒక మర్రి చెట్టు కింద అతను విశ్రాంతి తీసుకుంటున్నాడు. అప్పుడు అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఏమని? భగవంతుడికి అసలు తెలివి లేదు, ఆయన ఏంటో ఇలాంటి సృష్టి చేశాడు, నేనే గనక సృష్టి చేసి ఉంటే ఎంత బాగా చేసి ఉండేవాడినో. ఆయనకి ఎందుకు తెలియదు, ఇన్ని చిన్న విషయాలు కూడా తెలియదేంటి? ఇంత పెద్ద మర్రి చెట్టుకి చిన్న చిన్న మర్రి పండ్లు ఇచ్చాడేంటి ఈయన? అరే భగవంతుడు ఏంటి ఇలాంటి సృష్టి చేశాడు, ఆయన చేయవలసింది ఏమిటి? దీనికి కూడా అంత పెద్ద పెద్ద కాయలు ఇచ్చి ఉంటే అది మర్రి చెట్టుకి ఒక అందంగా ఉండేది. ఇంకా చాలదని ఏం చేశాడు, అదేదో సొరకాయ చెట్టుకి గుమ్మడికాయ చెట్టుకి ఓ ఇంత పెద్ద పెద్ద కాయలు ఇచ్చేసాడే, అసలు ఆయనకి ఏంటి ఏమీ తెలియదే ఈ భగవంతుడికి అని అహంకారం, నాకే అన్నీ తెలుసు అని అహంకారంతో అలాగ కొంతసేపటికి చల్లగాలి వీస్తుంటే నిద్రపోయాడు. అతని నిద్రలో ఉన్నట్టుండి ఒక మర్రిపండు తన తల మీద పడ్డది. తల మీద మర్రిపండు పడేటప్పటికీ మెలకు వచ్చింది. అమ్మో ఎంత దెబ్బ తగిలింది నాన్న, అబ్బో ఎంత దెబ్బ తగిలిపోయింది, ఒక్క మర్రిపండు చిన్న మర్రిపండుకి ఎంత దెబ్బ తగిలింది, అమ్మో అయితే నేను నేను ఆలోచన చేసిందే తప్పనమాట, భగవంతుడు సృష్టి సరైందనమాట. లేకపోతే ఈ మర్రి చెట్టు గనక గుమ్మడికాయ ఎంత కాయ ఇచ్చి ఉండి ఉంటే నేను చచ్చిపోయి ఉండేవాడిని ఇప్పుడు ఇంత పెద్ద కాయ పడితే. నేను చాలా అహంకరించాను, పరమాత్ముడికి ఏం తెలుసు, నేనే మా చాలా బాగా సృష్టి చేయగలిగి ఉండేవాడిని, నాకే అన్నీ తెలుసు అని చాలా అనుకున్నానే. చూస్తే భగవంతుడి సృష్టే సరి అయింది, నా ఆలోచన తప్పు అని అతను గ్రహించాడు. మనం కూడా అలాగే గ్రహించాలి. ఏమిటి అంటే పరమాత్ముడు సృష్టియే సరి అయింది, మనకు మనం అహంకరించి పరమాత్ముడిని మనము న్యాయ నిర్ణేతలుగా ఇలా చేయాల్సింది అలా చేయాల్సింది అని అనకూడదు. పరమాత్ముడికి తెలుసు ఈ సృష్టి ఎలా చేయాలి, ఎలా చేస్తున్నానో, ఎలా చేయగలను, అన్నీ ఆయనదే. ఆయన చేసింది మనము అంగీకరించాలి, అంతేగాని ఆయనని విమర్శించకూడదు. అది మనం నేర్చుకోవాలి. ఆయన ఏది చేసినా మంచిగే చేస్తారు. మన ముక్కు ఎక్కడ పెట్టాలో పెట్టారు, మన కళ్ళు ఎక్కడ పెట్టారో పెట్టారు. ముక్కు కనుక తీసుకెళ్ళి తల ఉన్న స్థలంలో పెడితే మనం ఏం తింటున్నామో మనకు తెలియదు. తింటుంటే వాసన అన్నీ తెలుస్తాయి కదా. ఏ ఏది ఎక్కడ ఎప్పుడు ఎట్లా పెట్టాలో అన్నీ పరమాత్ముడే చేశాడు, చేస్తున్నాడు. అది మనం తెలుసుకొని అహంకారం లేకుండా చాలా ప్రేమతో చక్కటి జీవితాన్ని అందరూ గడపాలి. జై గురుదేవా, జై గురుదేవా, జై గురు.